Tollywood popular production house twenty four frames factory, A V A entertainment బ్యానర్లపై doctor మంచు మోహన్ బాబు నిర్మించిన సినిమా కన్నప్ప. టాలెంటెడ్ హీరో విష్ణు మంచు కథ, స్క్రీన్ ప్లే అందించగా ఈ సినిమాకు ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో విష్ణు మంచు, మోహన్ బాబు, ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, శరత్ కుమార్, కాజల్ అగర్వాల్, ప్రీతి ముకుందన్ కీలక పాత్రలో నటించారు. మహాభారతం సీరియల్కు వర్క్ చేసిన ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. షెల్టాన్ చావు సినిమాటోగ్రఫీని, స్టీఫెన్ దేవసి మ్యూజిక్, అలాగే యాంథోనీ గన్సాల్వేజ్ ఎడిటింగ్ బాధ్యతలు నిర్వహించారు. ఈ సినిమా జూన్ ఇరవై ఏడో తేదీన గ్రాండ్గా రిలీజ్ అవుతోంది ప్రపంచవ్యాప్తంగా. శివభక్తి ప్రధానంగా తెరకెక్కిన ఈ సినిమా అన్ని ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుంది. ఇక ముందు రోజు యుఎస్లో ప్రీమియర్స్ పడతాయనే విషయం తెలిసిందే. తాజాగా అక్కడి నుంచి ఈ సినిమాకి సంబంధించిన టాక్ అయితే వస్తోంది. ఇప్పటికే టాలీవుడ్లో చాలామంది ప్రముఖులు ఈ సినిమా గురించి మాట్లాడారు. సినిమాను Rajinikanth కూడా చూశారు. మోహన్ బాబు, విష్ణు మంచు, దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ను కూడా ప్రశంసించారు ఆయన. ఇక కన్నప్ప రిలీజ్కి ముందు హైదరాబాద్లో అలాగే ముంబైలో కూడా స్పెషల్ ప్రీమియర్లు పడ్డాయి. అందరూ కూడా సూపర్ టాక్ ఇచ్చారు. దేవుడు లేడు అని భావించే తిన్నడు చివరకు శివభక్తుడిగా ఎలా మారతాడనేది ఈ స్టోరీ. దేవుడిపై నమ్మకం లేని వ్యక్తి తన తెగ ప్రాంతం కోసం పోరాటం చేసిన యోధుడి కథ ఇది. ఇప్పటికే ప్రీమియర్స్ అయితే అక్కడ పడ్డాయి. మంచి పాజిటివ్ టాక్ అయితే సంపాదించుకుంది. ఈ సినిమాలో అందరి నటీనటుల గురించి కూడా సోషల్ మీడియా వేదికగా కూడా చాలామంది అయితే తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఫ్రేమ్ అద్భుతంగా ఉందని, ప్రభాస్ నటన కూడా సినిమాకి వేరే లెవెల్లో ఉందని, విష్ణు కూడా ఈ సినిమాకి ప్రాణం పెట్టాడు అనేంతగా మంచి పాజిటివ్ టాక్ వస్తోంది. ఇక మోహన్ లాల్ సీక్వెన్స్ టెరిఫిక్ అని, ప్రభాస్ అతిథి పాత్ర అదరగొట్టేశాడంటున్నారు. ఇక ఇప్పటికే కన్నప్పపై గతంలో రెండు సినిమాలు వచ్చాయి. అయితే విష్ణు ఇందులో ఏం చూపిస్తారని అందరూ కూడా ఎదురు చూశారు. ఈ సినిమాపై మంచి టాక్ వచ్చింది. దేవుడి సినిమాలు ఎన్ని వచ్చినా ఏ రూపాల్లో ఆ ప్రాసెస్ను చూపించినా భక్తులకి అభిమానులకి నచ్చుతుంది. కన్నప్ప కూడా అలాంటిదే. మంచు విష్ణు ఈ విషయంలో చాలా డేర్ చేశారని చెప్తున్నారు. ఇంత పెద్ద కాస్టింగ్తో ఈ సినిమా చేయడం కూడా సామాన్యమైన విషయం కాదు. తిన్నడుగా విష్ణు అద్భుతంగా జీవించేశాడని అంటున్నారు. ప్రభాస్ రోల్ ఏమీ ఇరికించకుండా మంచి ప్రాధాన్యత ఉన్నటువంటి రోల్ని అయితే చేయించారు. సుమారు ప్రభాస్ రోల్ ముప్పై నిమిషాల పాటు ఉంది. అద్భుతమైన నటనతో ప్రభాస్ ఆకట్టుకున్నారు. అందరూ అన్నట్టుగానే సెకండ్ హాఫ్లో ప్రభాస్ నటన పీక్స్కి వెళ్తుంది. ఇక విష్ణు ప్రభాస్ మధ్య సీన్లు చాలా అద్భుతంగా వచ్చాయి. ఈ మూవీలోని చివరి ముప్పై నిమిషాల గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటారు. కథా కథనాలు మన మైండ్ నుంచి బయటకు రావు కూడా. సినిమా చూస్తున్నంతసేపు శివలీలలోనే మనం మునిగిపోతాం. ముఖ్యంగా శివభక్తులు క్లైమాక్స్ చూసిన తర్వాత కంటతడి పెట్టుకోవడం ఖాయమనే చెప్పాలి. ఇక ఎడిటింగ్, విఎఫ్ఎక్స్ అద్భుతంగా ఉన్నాయి. సినిమా అంతా ఆ రోజులకు తగ్గట్టు చాలా జాగ్రత్తలు తీసుకుని ప్రతి ఫ్రేమ్ అద్భుతంగా తెరకెక్కించారు. ఇక అక్షయ్ కుమార్ శివుడిగా అద్భుతంగా చేశారు. ఇక కాజల్ పాత్ర కూడా పది నుంచి పన్నెండు నిమిషాల పాటు మంచి రోల్లో అద్భుతంగా పార్వతీదేవిగా ఆమె అద్భుతంగా చేశారు. పాత్రలను డిజైన్ చేసిన విధానం కూడా సూపర్. స్టార్ హీరోల క్రేజ్ ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారి పాత్రలను కథలో జొప్పించిన తీరైతే సినీ అభిమానులను ఆకట్టుకునేలా ఉంది. మొత్తంగా అయితే విష్ణు అలాగే మంచు ఫ్యామిలీ ఒక మంచి సినిమా తీశారనే ఒక ఫీల్ అయితే కలుగుతోందంటున్నారు ఈ సినిమాకి సంబంధించి.